Like, share, subscribe, Ravi Gomango YouTube channel.
ఇప్పుడు ఇంకొక మాట, నువ్వు రా తల్లి. అమ్మాయి పేరు సుజియానా? రా.
Suchitra sir.
Suchitra. Suchitra, ఏం పేరు తల్లి నీ పేరు?
Suchitra.
ఏ ఊరు?
Kuddaba.
కొట్టు, నీకు సవర భాష వచ్చాలి రావాలి. సరే, ఇంకేం ఎనేడాతి
నాకు ఏడుపు
ఇప్పుడు చెప్పాలి నువ్వు.
ఇన్యే ఎడబోతే.
ఇప్పుడు నేను నేను చెప్తాను, ఆగండి. నాలాగా నువ్వు యాక్టింగ్ చేయాలి, ఎందుకంటే నీ పేరేం పేరు?
సుచిత్ర.
మంచి చిత్రం. అంటే నిన్ను చూసి మాకు యాక్టింగ్ రావాలి, అంతేనా? ముందురా, నువ్వు ఒక చిత్రం భలే ఏదో విచిత్రం ఏదో పాట ఉంది కదా, పాడండి. ఓకే, కాబట్టి ఇప్పుడు యాక్టింగ్ చేయాలి. అనాలా చెప్పు ఇప్పుడులే
సార్ మరి
చెప్పు.
అదే మీ అక్క తిడితే అడగడు.
One two three start. Silent కూడా అందరూ. ఇంజన్
ఇండియన్
చప్పట్లు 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 కొట్టాలి. ఓకే, అందరూ కూడా మంచి యాక్టర్లు ఉన్నారు అందరూ ఇందులో, అవునా? కుడ్డబా యాక్టర్. ఓకే.